Hi viewers.
జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీ నారసింహ పరబ్రహ్మణే నమో నమః. శ్రీ రాజ్యలక్ష్మీ సమేత శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో జ్యేష్ఠమాసాన్ని పురస్కరించుకొని ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నాడు శుక్రవారం రోజున చక్కగా స్వామివారికి జ్యేష్ఠాభిషేక మహోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవోపేతముగా నిర్వహించడం జరుగుతోంది. ఈ యొక్క అభిషేకంలో ఎవరైతే జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించి ఉంటారో, ఎవరైతే ఇంట్లో జ్యేష్ఠులుగా జన్మించి ఉంటారో వారికి చక్కగా ఈ యొక్క అభిషేకంలో పాల్గొనదలిచినట్లయితే వారికి అనేకమైనటువంటి విశేషముగా గ్రహ బాధ నివారణ, నీతి బాధ నివారణ కలిగి చక్కగా ఆ దేవదేవుడైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందగలరని ప్రతి ఒక్క భక్తుడికి విజ్ఞాపన చేస్తుంది. కావున భగవద్ బంధువులు, భక్త పరాయణులు, భాగవతోత్తములు అందరూ కూడా ఆ రోజు జరిగేటటువంటి మహా అభిషేక కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలరని అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతోంది. జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమో నమః.